Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ నామినేషన్ అయిపోయిన తర్వాత ఇంకా 57 డే నామినేషన్ భరణి గారు ఇద్దరు మాట్లాడుకుంటారు, సుమన్ అని ఇద్దరు మాట్లాడుకుంటారు, దివ్య గురించి మాట్లాడుతారు. నిఖిల్ నాన్న వాళ్ళ నాన్న చేసింటే అయిపోతుండే కదా, ఎందుకు తనుజం చేసింది, తనుజం చేసి మళ్ళీ ఇదే అయితే ఆ తర్వాత తనుజ ఇమాన్యుయల్ మాట్లాడుకుంటారు. నాకు అర్థం కావట్లేదు ఇమాన్యుయల్, ఓకే నా వల్ల నువ్వు ఫీల్ అయినావు, నీ వల్ల నేను ఫీల్ అయినావు, నాకు అర్థం కాలేదు. మన ఇద్దరి వల్ల నువ్వు చాలా ఫీల్ అయ్యావు, ఆ రోజు కెప్టెన్సీ టాస్క్ రాలేవు కదా, అందుకే నాకు చాలా బాధ అనిపించింది అంటారు. నువ్వు నన్ను ఆ అమ్మాయి వారం నుంచి అడుగుతుంది తనుజ, అందుకే నేను రాలేను, వారం నుంచి నాకు ఫోన్ నాకు సపోర్ట్ చేయి సపోర్ట్ చేయి అని అన్నది అని అంటారు. నీకు ఎన్నిసార్లు సపోర్ట్ చేసినా నువ్వు సపోర్ట్ చేసుకోలేదు, సపోర్ట్ కాలేదు కాలేదు అన్నావు, అందుకే నాకు ఒక ఇష్యూస్ రావడం నాకు అర్థం కాలేదు, అందుకే వద్దులే అనుకున్నా. తర్వాత భరణి గారు నిఖిల్ భరణి దివ్య మాట్లాడుతుంటారు. నాకు నువ్వు నిఖిల్ అన్న గవర్నర్ చేసినా నాకేం పాయింట్ లేవు అతను వాళ్ళిద్దరి మధ్యలో, అందుకే నేను ఆవిడని చేసిన. ఎందుకు ఎన్ని రోజులు దాచిపెట్టుకోవాలి ఆవిడ గురించి, ఎన్ని రోజులు అలానే ఉండాలి, నేను చెప్తే నీకేమవుతుంది అని మాట్లాడుతుంది. అది హైలైట్ అనిపించింది. తర్వాత ఇమాన్యుయల్ చెప్తాడు, ఇంకా నేను చాలా రోజుల నుంచి ఇంకా అలానే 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 ఉన్నా అమ్మ, అయితే సరే సారీ నా వల్ల సారీ అంటే నేను సారీ సారీ ఏందో వీళ్ళు గొడవలు చేసుకుంటే మళ్ళీ అర్థం చేసుకుంటే సారీ సారీ అని చెప్తారు. ఆ హౌసే అంతలే రియల్ చెప్తున్నా, పాపం ఆడ ఎవరు లేకుంటారు, అందరితో గొడవలు పడుకుంటా ఉండాల్సి వస్తుంది కాబట్టి సారీ సారీ అని చెప్తారు. తర్వాత ఇమాన్యుయల్ కూడా సారీ అని చెప్పుకుంటారు, అది అయిపోతుంది. కనుక డే 58 పడుకుంటే తర్వాత సాంగ్ వస్తుంది. సాంగ్ వచ్చిన తర్వాత అయిపోతుంది. ఇంకా భరణి సుమన్ ఇద్దరు టాస్క్ నవ్వుకుంటూ నవ్వుకుంటూ కూర్చుంటారు. పాపం నవ్వుతుంటారు, నవ్వుతున్న పాపం తనే వస్తుంది. పాపం మళ్ళీ సుమన్ అన్న చేసి నాకు ఎందుకు పాపం అనిపిస్తుంది. తర్వాత నిఖిల్ వచ్చి నిఖిల్ని ఎందుకు నామినేట్ చేయాలని మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ అడుగుతాడు నిఖిల్ ఎందుకు నామినేట్ కాలేడు అని అడిగితే ఏమో నిఖిల్ నేను అంటాడు, నేను సేఫ్గా వాళ్ళిద్దరికి ఇద్దామంటే లేదు ఇట్లా అయిందని అంటారు. ఇంకా తర్వాత ఇక్కడ ఫోన్ పెట్టారు ఫ్యామిలీ వాళ్ళేమో అని చాలా ఎక్సైట్మెంట్ అవుతుంది తనుజ. ఎక్సైట్మెంట్ అయిపోయినాక నవ్వుతుంటారు. తర్వాత సంజన భరణి ఇద్దరు ఇమాన్యుయల్ నవ్వుతూనే ఉంటారు, వీళ్ళు నవ్వుకుంటూనే ఉంటారు నవ్వుకుంటూనే ఉంటారు. ఫేసులు చేసి ఫేసులు చేసి వీళ్ళిద్దరి వల్ల గేమ్ పోతుందో వాళ్ళిద్దరి వల్ల గేమ్ పోతుందో ఎవరి వల్ల ఎవరు గేమ్ పోతుందో అని గేమ్స్ గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ కూర్చుంటారు. ఫోన్ మాట్లాడుకుంటా మా అమ్మ ఫోన్ ఇమాన్యుయల్ ఫోన్ గురించి ఫన్ చేసుకుంటూ ఒక సాంగ్ పాడుతారు. రావమ్మ వీడికి ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు చెప్పు ఎందుకు వచ్చావు చెప్పు చెప్పు అని మాట్లాడు. నాకు ఫోన్ గురించి ఫోన్లో పాట పాడుతుంది. తర్వాత కొద్దిసేపటికి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిన తర్వాత ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా హలో బిగ్ బాస్ అంటే, హలో తనుజ ఎలా ఉన్నావు అంటే, బాగున్నాను బిగ్ బాస్, ఫోన్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నావు అంటే, మేము విష్ రాయమంటే విషెస్ రాసాం కదా బిగ్ బాస్, ఆ విషెస్ కోసం ఫోన్ వచ్చిందని అనుకుంటున్నా బిగ్ బాస్ అని అంటారు. కాదు, ఇది కెప్టెన్సీ కంటెండర్స్ కోసం అని అంటారు. సరే వాళ్ళందరూ బయటికి వెళ్ళమని మన ఇద్దరు మాట వాళ్ళు వింటారు అని చెప్తారు. ఇంకా వాళ్ళందరూ బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళమని చెప్తారు. ఇంకా ఇంకా మాట్లాడుతుంటే ఇది కెప్టెన్సీ కంటెండర్ టాస్క్, ఇది వాళ్ళకి చెప్పు నువ్వు అయ్యి అంటే, వాళ్ళకి నువ్వు చెప్పు అంటే వాళ్ళు ఎలా అర్థం చేసుకోరని మనకు తెలుసు, అర్థం చేసుకోరు కాబట్టి వాళ్ళకు చెప్పు పోయి అంటే వాళ్ళేమో ఏ రీతు అంటే ఇది సీక్రెట్ టాస్క్ మనకు చెప్తలేదు. దివ్య కూడా ఏం చెప్పారు చెప్పారు నాకు ఇదే చెప్పారంటే ఎవరు నమ్మాలి, నమ్మరా నాయన, నమ్మరా నమ్మరా ఎవరు నమ్మకం లేదు అని రీతు నన్ను నమ్మవా లేదు అంటే నమ్మలేను నేను విషయాల్లో అని అంటుంది. అది హైలైట్ అనిపిస్తుంది. తర్వాత ఇంకా ఇంకా మమ్మల్ని ఎర్రి పుష్పాలు చేద్దాం అనుకుంటున్నావా అది ఇది అని మాట్లాడతారు. ఇంకా బిగ్ బాస్ రీతుని వాళ్ళ తర్వాత ఇంకో కాల్ వస్తుంది. కాల్ వచ్చినప్పుడు సంజన ఎత్తుతుంది. సంజన ఎత్తుతుంది, హలో సంజన అంటే ఎలా ఉన్నావు అంటే, బాగలేను బిగ్ బాస్, నా పిల్లలకి వీడియో కాల్ చేసి చూపించచ్చు కదా బిగ్ బాస్ అని అంటుంది. అయితే సంజన అది ఒక టైం ఉంటుంది సంజన, దానికి ఇస్తారు అని అంటారు. రీతుకు ఫోన్ అంటే రీతు అందరూ బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి అంటే రీతు వెల్ డన్ రీతు అని అంటే thank you big boss అంటే నవ్వు వస్తుంది నాకు. Thank you ఎందుకు కెప్టెన్సీ నువ్వు తను చెప్పింది నమ్మలేవు కదా అంటే అవుతారు thank well done అంటారు, గుడ్ అంటాడు. ఎందుకు గుడ్ ఎందుకని చెప్తే నువ్వు నమ్మకమే నమ్మకం అని అంటే he he అని గ్లో అవుతుంది. మళ్ళీ అమ్మో దేవుడే నమ్మకపోతే కదా తను చెప్పింది అనుకుంటే తర్వాత స్టోరీలో అది ఉంటుంది, అది తెచ్చి బయట తెచ్చి అదే చదవమని చెప్పి చదవమని చెప్తాడు. చదవనప్పుడు కెప్టెన్సీ కంటెండర్ నుంచి అది వస్తుంది. టీంలో ఆరెంజ్ టీంలో తనుజ, ఇమాన్యుల్, గౌరవ్, రామ్ అంటే రామ్ని లాస్ట్లో సెలెక్ట్ చేసుకుంటారు. పింక్ రీతు, భరణి, నిఖిల్, డెమన్ని లాస్ట్లో సెలెక్ట్ చేసుకుంటారు. బ్లూ టీంలో దివ్య, కళ్యాణ్, సాయి, సుమన్ అన్న లాస్ట్ టీంలో కలెక్ట్ చేసుకుంటారు. సంజన ఎవరు కలెక్ట్ చేసుకోరు కాబట్టి పాపం సంజన కెప్టెన్సీ కంటెండర్ లాగా పోతుంది. అనగా పవన్, రీతు వీళ్ళని ఎవరో ఒకరు చేస్తారు. రీతు అడుగుతుంటారు నువ్వు మా టీంకి రావచ్చు కదా, వీళ్ళ టీంల కోసం ఇమాన్యుయల్ కూడా మా టీం కోసం నువ్వు గెలుస్తావు అదే ఇదని మాట్లాడతారు. పాపం సంజన గారిని అయితే ఎవరు ఎవరు తీసుకోరు. తర్వాత ఇమాన్యుయల్ భరణి గారు కూడా మాట్లాడుతుంటారు, మాకు ఇతను కావాలి ఇది ఇది అని అంటారు. భరణి గారు కూడా మా టీంలో కావాలి, డెమాన్ మా టీంలోకి వస్తే బాగుంటుంది అని అంటారు. ఇంకా ఆ టీంలో ఒకటంటే మీ టీంలోనే ఒక రెబల్ ఉన్నాడు అని అంటారు. ఆ రెబల్ ఎవరు? మన సుమనన్న. సుమనన్నకు రెబల్ ఇచ్చి కెప్టెన్ టాస్క్ ఇచ్చి అబ్బా నిజంగా సుమనన్న అల్లాడించారు అనుకోండి. సుమనన్న ఇంకా సూపర్ ఆడిండు మన కొద్దిసేపటికి భరణి ఈ రెబల్ ఎవరు అనవచ్చు, అసలు సుమన్ ఎవరు నమ్మరు, అందుకే సుమన్ రెబల్ టాస్క్ చేసేది. సుమన్ అనేది సీక్రెట్ టాస్క్ ఇప్పుడు రివీల్ చేశారు కానీ హైలైట్ ఉంటుంది. ఈరోజు అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా సీక్రెట్ టాస్క్ ఉంటుంది కదా, ఆ విషయానికి నాకైతే ఫుల్ ఫుల్ నవ్వు వస్తుంది. ఇంకా తర్వాత ఇంకా బాత్రూంలో అది తీసుకుని నిఖిల్ రీతు అంటుంది, సుమన్ నువ్వు ఇంత రెబ్బలు అవుతావు అన్న, రెబ్బలు అయితే ప్లీజ్ అన్న నా పేరు తీయకని అంటారు. ఇంకా అందరూ కొంతమంది అడుగుంటారు దివ్య వాళ్ళందరూ. తర్వాత దివ్యని కూడా కళ్యాణ్ ఫోన్ వస్తుంది, కళ్యాణ్ ఫోన్ వస్తుంది, దివ్యకి అంటారు ఫోన్. దివ్య ఈ ఇంట్లో ఒక రెబ్బలు ఉన్నారు, రెబ్బలు నువ్వు కూడా ఈసారి రెబ్బలు అంటారు. ఈ రెబ్బలు ఎవరు అనుకుంటున్నావు అంటే సాయి అన్న, భరణి గారు అన్న, సుమన్ అన్న అంటారు. నువ్వు ఎవరు అనుకుంటున్నావు అంటే సాయి అంటే కాదు సుమన్ అన్న అని చెప్తారు. సుమన్ అన్నకు ఒకటి చిట్టేస్తారు, వాళ్ళు అప్పటి నుంచి గేమ్ ఆడుతున్నాడు, హైలైట్ అనిపిస్తుంది నాకు. సుమన్ అన్న వాళ్ళు చాలా బాగా గేమ్ ఆడతారు నిజంగా. సుమన్ అన్న దివ్య మాత్రం హైలైట్ అనుకోండి టీంలో మాత్రం. తర్వాత వంకన తీసేయాలంటే వాళ్ళిద్దరు ఇట్లా ఎవరిని తీసేయాలా అని మాట్లాడుకుంటే రీతు సారీ దివ్య ముగ్గురిని వాళ్ళు వేసి వాళ్ళ వీళ్ళ ప్లేస్లో కూర్చోవాలంటే భరణి గారిని కూర్చోబెడుతుంది, ఇంకెవరు భరణి గారిని కూర్చోబెడుతుంది, కళ్యాణ్ని కూర్చోబెడుతుంది, రీతుని కూర్చోబెడుతుంది, సాయిని కూర్చోబెడుతుంది, నలుగురిని కూర్చోబెడుతుంది, ముగ్గురిని నలుగురిని కూర్చోబెడుతుంది. ఆ టాస్క్ సెట్ అవుతుంది. తర్వాత ఒకటి కెప్టెన్సీ కంటెండర్ లాగా తీయాలంటే కళ్యాణ్ని తీసేస్తారు. కళ్యాణ్ని తీసేసిన పాపం అనిపించిందిలే కానీ కళ్యాణ్ని తీసేస్తారు. కళ్యాణ్ని తీసేసి ఇంకా కళ్యాణ్ని తీసేస్తారు. కళ్యాణ్ని తీసేసిన తర్వాత ఇంకా ఓకే కళ్యాణ్ నేను మిమ్మల్ని ఈ గేమ్ నుంచి తీసేసినట్టు రీతి ఉంటుంది, ఎందుకు కళ్యాణ్ నువ్వెందుకు పోయినారు అదే ఫోన్కి నువ్వెందుకు పోయినావు చెప్పాను, ఫోన్ నువ్వెందుకు పోయినావు చెప్పాను అంటారు. ఇగో నేను పోయినా అంతే అని అంటారు. తర్వాత డెమాన్ రీతు కన్ను నిలిపిస్తే అది గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత ఆ గొడవ అయిన తర్వాత వాళ్ళు డెమాన్ ఇంకా వాళ్ళు నాకు నవ్వు వచ్చింది. డెమాన్ వాళ్ళని ఇంకా తినకుండా రీతు పోతుంది. అప్పుడు కళ్యాణ్ వచ్చి అరే అది టాస్క్ కాదురా, టాస్క్ కాదు పనిష్మెంట్, అర్థం చేసుకో, ఏం చేస్తున్నావు నువ్వు అర్థమవుతుందంటే ప్లీజ్ డెమాన్ ప్లీజ్ కళ్యాణ్ నాకు టైం ఇవ్వు, నాకు టైం ఇవ్వు, నాకు టైం ఇవ్వు, టైం ఇవ్వు అంటే తర్వాత ఒక గేమ్ వస్తుంది. ఇట్లా పెట్టి సీసర్లాగా ఇట్లా పెట్టి అది ఎటువంటి అప్పుడు ఇమాన్యుల్ ఇచ్చి పడేసింది అనుకో సూపర్ అని. తర్వాత దివ్య డెమాన్ వీళ్ళు గొడవ ఆడితే అది అయిపోయింది. గొడవ ఆడినాక తర్వాత కూర్చుంటారు అందరు. తర్వాత సీక్రెట్ తనుజ ఇంకా టాస్క్ వీళ్ళందరూ గేమ్స్ ఆడతారు, భలే ఆడతారు. నాకైతే భలే అనిపించింది. సుమనన్న మాత్రం పాపం ఒకరికి వచ్చి పాలు తాగి అది పచ్చి పాలు అట్లనే తాగి అవన్నీ తీసేసారు. నిజంగా కెప్టెన్సీ టాస్క్ కోసం సుమన్ బాగా నిద్రపోయేటాడు. నిద్రపోకుండా అలానే కూర్చొని, నిద్ర కోసం పోకుండా అలానే కూర్చొని నిద్రపోకుండా అలానే కూర్చొని ఆడుతున్నాడు చూడు. నాకైతే సుమన్ అన్న సూపర్ అనిపించిండు, రియల్ అనిపించింది. ఏంద్రా బాబు సుమన్ అన్న ఇంత ఇట్లా ఆడుతున్నాడు, ఇంత ఘోరంగా చేస్తున్నాడు అని అనిపించింది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఏమనిపించిందో కూడా ప్లీజ్ చెప్పండి. ఓకే, రీతు వాళ్ళది ఏంటంటే రీతు గేమ్స్ అవన్నీ సూపర్ అనుకోండి, కానీ రీతు ఇట్లా మాట్లాడడం ఒకటి నాకు నచ్చలేదు. మీకేమనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.